బిగ్ బాస్ నడిచేది మూడున్నర నెలలే కానీ ఆ కంటెంట్తో ఆ కంటెస్టెంట్స్తో మూడు నాలుగేళ్లు లాక్కొచ్చేస్తుంటుంది స్టార్ మా. ఎక్కడ చూసినా ఏ షో చూసినా ఆ బిగ్ బాస్ వాళ్లే కనిపిస్తున్నారు. యాంకర్ శ్రీముఖే ఉంటుంది. ఇప్పుడు స్టార్ మా ఉత్సవం కూడా బిగ్ బాస్ బ్యాచ్తో సోసోగా కానిచ్చేస్తున్నారు. బ్లాక్ బస్టర్ ఉత్సవం పేరుతో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నూట ఆరు రోజుల పాటు ఆడిన ఆటని మూడే మూడు గంటల్లో వినోదభరితంగా చూపించబోతున్నారు. అంటే సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్ అంతా ఈ బ్లాక్ బస్టర్ ఉత్సవంలో పాల్గొనబోతుండగా ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేశారు. ఇందులో డాన్సులు, సోలో పర్ఫార్మెన్స్లు, పంచులు, రివెంజ్లు, డ్రామాలైతే మామూలుగా లేవు. అయితే Bigg Boss season eight finale తర్వాత విన్నర్ నిఖిల్, రన్నర్ గౌతమ్ కృష్ణలు ఒకే చోట కనిపించారు. ఇక స్టార్ మా విన్నర్ అయిన నిఖిల్ లవ్వాయణంపై శ్రీముఖి సెటైర్లు వేస్తూ నీకందరూ I love you చెప్తున్నారు, మరి నువ్వెప్పుడు ఒకరికి I love you చెప్తావు అని కావ్య గురించి ఇండైరెక్ట్ గా పంచ్ వేసింది. నిఖిల్ ఆలోచనలో పడటంతో అంత టైం తీసుకోకు, చెప్పే ఏం కాదు అంటూ పంచ్ వేసింది రోహిణి. ఇక ప్రేరణ వాగుడు భరించలేక ఆమె నోటికి ప్లాస్టర్ వేశాడు నబీల్. ఇక యష్మి రోత అక్క మ్యాటర్ని మళ్లీ తెరపైకి తెస్తూ పువ్వు అన్నావు, లవ్వు అన్నావు, చివరికి అక్క అన్నావు అని రోహిణితో పంచ్ వేయించారు. దాంతో గౌతమ్ అక్క ఫుల్ ఫామ్ తెలుసా మీకు, అందమైన కళ్ళు కళ అమ్మాయి అంటూ కవర్ చేసేశాడు గౌతమ్. అయితే ఆ కవరింగ్ అంతా నవ్వినా వీళ్ళు ఈ అక్క మ్యాటర్ను వదిలేట్టుగా లేరుగా అనేట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ సీరియస్గా చూస్తూ ఉండిపోయింది మన యష్మి అక్క. ఇక మన విష్ణుప్రియ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నట్టే ఆ పృథ్వీ పక్కనే సెట్ అయిపోయింది. ఇక గెస్ట్గా వచ్చిన double meaning star Vishwaksen Gautam నిఖిల్లను ఎవరిది వాళ్ళు చేత్తో పట్టుకొని నిలబడండి అంటూ మైక్లు ఇచ్చాడు. వీళ్ళిద్దరి మధ్య మళ్లీ ఫిట్టింగ్ పెట్టే ప్లాన్ చేసింది స్టార్ మా. ఇక ప్రోమోలో హైలైట్ ఏంటంటే మణికంఠని అనిల్ రావిపూడి పాట పాడమంటం, అతను అండబ్రహ్మాండ కోటి అంటూ పాట అందుకోవడం కామెడీ మామూలుగా లేదు. అప్పట్లో బిగ్ బాస్ హౌస్లో జరిగిన దాన్ని ఇద్దరు రీక్రియేట్ చేసి పొట్ట చెక్కలు చేశారు. ప్రోమో చివర్లో వీడేంటి పాట పాడమంటే ఇంత సీరియస్ తీసుకున్నాడు అంటూ అనిల్ రావిపూడి వేసిన డైలాగ్ బాగా పండింది. ఆయన ఎక్స్ప్రెషన్స్ కూడా అదిరిపోయాయి.